స్మృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. Nirvana Shatakam ninth talk. So ఒక శ్లోకం అయిపోయి రెండో శ్లోకం మనం ఊరికి చదువుకున్నాం. మరొకసారి సరదాగా చదువుతా. నచ ప్రాణ సంజ్ఞో న వై పంచవాయు నవా సప్తధాతు నవా పంచకోశ నవాక్పాణిపాదం న కోపస్థపాయు చిదానందరూపం శివోహం శివోహం. అంటే ఇప్పుడు నిర్వాణ శతకం అంటే ప్రతిసారి ఈ మాట చెప్పుకుందాం. ఏదేది నువ్వు కాదో దాంతో తాదాత్మ్యం వద్దు, అది నేను కాదు అని డిక్లేర్ చేసేటువంటి ఒక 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 పద్ధతి ఇది. నేతి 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 అనేది. సో నిర్వాణ షట్కం అంతే. నిజానికి ఆధ్యాత్మికత అనేది the art of learning కాదు, the art of unlearning. So ఎవరెవరైతే ఆధ్యాత్మిక పేరు పేరు మీద నేర్చుకుంటున్నారో వాళ్ళు ఎక్కడికి పోరు, స్టిల్ మైండ్ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఏదేది నువ్వు తయారు చేయలేదో, లేదా ఏ దేనికి నీవు కారణం కాదో అట్లాంటిది ఏది నువ్వు కాదు. ఏ దేనికి నీవు కారణమో అది శాశ్వతము కాదు కనుక అది అది నేను కాదు అని డిక్లేర్ చేస్తున్నాడు ఆదిశంకర్లు. సో మొట్టమొదటనే ఆదిశంకర్లు స్పష్టంగా ఈ విషయం చెప్పేసి ఉన్నారు. This is very beautiful and strange. అదేమిటి? నేను మనిషిని కా మనస్సును కాదు, నేను బుద్ధిని కాదు, అహంకారాన్ని కాదు, చిత్తాన్ని కాదు. అంటే సైకాలజీకి సంబంధించిన అన్నిటినీ కొట్టిపడేశాడు అసలు. అంటే పర్సనల్ డెవలప్మెంట్ తుప్పుకున పడిపోయింది అంతే. ఆ తర్వాత నేను ఈ ఇంద్రియాలు కాదన్నాడు, రుచిని కాదన్నాడు, వాసన కాదన్నాడు. అంటే దేంతోనూ ఐడెంటిఫికేషన్ లేని స్థితిలో ఉన్నప్పుడు అసలు నీవెవరు, అసలు మిగిలేది ఏమిటి అన్నది రియల్ క్వశ్చన్ అన్నమాట. ఆ తర్వాత అన్నాడు, నేను భూమిని కాదు, లేకపోతే నేను వాయువును కాదు, అంటే నేను పంచభూతాలని కాదు. ఎందుకంటే పంచభూతాలతో నిర్మితమైనటువంటి శరీరం, దాంతో కూడా నేను ఐడెంటిఫై అవ్వడం లేదు, పంచభూతాల్ని చూస్తున్నాను. సో పంచభూతాన్వితమైన నిర్మితమైన ఈ శరీరం నేను అని చెప్పడం మనం విన్నాం, అది కూడా నేను కాదని డిక్లేర్ చేశాడు. ఈ రెండవ శ్లోకంలో నేను ప్రాణాధారమైన శ్వాసను కాదన్నాడు.
ప్రాణాన్ని కాదన్నాడు. ఇప్పుడు మనం ప్రాణం అంటే ఏంది నిన్ననే చెప్పిన, ఎవరి అబ్జర్వేషన్ వాళ్ళది, సైన్స్ ఒకలాగా చెప్తుంది, అనుభూతి ఒకలాగా కలుగుతుంది. సో వాటితో పోరాడద్దు. సంథింగ్ is moving within, నిన్న అదే చెప్పిన, అంటే ఏదో కదులుతుంది. సో అది నేను కాదు, దాన్ని చూస్తున్నవాడిని నేను. సో ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మనకున్నటువంటి వాయువులు అంటే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అని దీని గురించి మన భారతీయులు స్పష్టంగా చూశారంటే, ఏదైతే వాయువు ఉందో ఆ వాయువులు మన శరీరంలో రకరకాల పనులకి కారణమవుతుంది. తర్వాత జీవించి ఉన్నప్పుడు అన్ని వాయువుల యొక్క సంచారం ఉంది. కొన్ని వాయువుల సంచారం ప్రకోపనతో ఉంటుంది, కొన్ని వాయువుల సటిలెస్ట్గా ఉంటుంది. మరణించిన తర్వాత చిట్ట చివరిగా ఆగిపోయే వాయువు ఏమిటి, ఇట్లాంటివంతా ఒకటి. సో అవేవి నేను కాదంటున్నాడు. ఊరికి సరదాగా తెలుసుకుందామని చేస్తున్నా. నిజానికి ఇంత డీప్గా వెళ్ళవలసిన అవసరం లేదు. నేను నేను ప్రాణానికి సంబంధించి అంటే నేను ప్రాణానికి సంబంధించినటువంటి శ్వాసన అంటే వాయువును కాదు, గాలిని కాదని చెప్పాడు. అయిపోయింది అక్కడితో. సో ఇప్పుడు ఈ ఐదు వాయువులు ఏవైతున్నాయో, మొదటిది ప్రాణవాయువు, రెండవది అపాన వాయువు, మూడోది వ్యాన వాయువు, అట్లాగే నాలుగవది సమాన వాయువు, ఉదాన వాయువు, ఐదవది సమాన వాయువు. ఈవెన్ కొందరు పూజలు చేసే వాళ్ళకైనా ఈ విషయం తెలిసే ఉంటుంది. ఈ వాయువుకు సంబంధించిన దానికి కూడా మనం సమర్పణ చేసినట్టు మనకి చెప్తాం. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. సో ఎవ్రీథింగ్ అంటే నా నా యొక్క ప్రతి కదలిక కారణమైన అది అది ఇచ్చినటువంటి నీకు నేను సమర్పణ చేస్తున్నా అని చెప్తా. సో ఇప్పుడు ప్రాణవాయువు అంటే ఏంది అంటే, శ్వాస అంటే ఏ గాలి అయితే ఆ హృదయానికి చేరుతుందో, ఆ హృదయాన్ని స్పందించేటట్టు చేస్తున్నదో అది. మిగతా వాటితో పనిలే. అపాన వాయువు అంటే ఏంటి? ఊపిరితిత్తులు విసర్జన, ఈ అవయవాల ద్వారా వ్యర్థ పదార్థాలని మనం బయటికి పంపేటువంటి వాయువు. అది కూడా వాయువే, కానీ it is going outwardly. మూడవది వ్యాన అన్న అంటే శరీరం నిరంతరం సంకోచిస్తుంది, వ్యాకోచిస్తుంది, వీటికి కారణభూతమైనటువంటి వాయువు. నాలుగవది ఉదాన. ఉదాన అంటే మాట్లాడుతున్నప్పుడు మాటతో పాటు బయటకు వచ్చే వాయువు.
ఐదవది సమాన. సో మన శరీరంలో ఒక ట్రమండస్ బ్యాలెన్స్ ఉంది. ఇది నీవు చేయడంలే, ప్రకృతి స్వయంగా చేస్తుంది. ఏ శక్తి అయితే ఈ భూమిని తయారు చేసిందో అదే శక్తి నిన్ను తయారు చేసింది. అదే శక్తి నీ ఎదురుగా గోడ మీద మొలిచిన చిన్న గడ్డి మొక్కని, దాని శిఖరంలో ఉన్న ఒక పువ్వుని తయారు చేసింది. కాదని చెప్పడానికి ఆధారమే లేదు. దీనికి కారణం పరమాత్మ అనుకుంటే ఆ పరమాత్మ కారణం భూమికి, ఆ తర్వాత నీ యొక్క సృష్టికి, ఆ తర్వాత ఆ గడ్డి మొక్కకి, ఆ గడ్డి మొక్క శిఖరంలో నిలబడ్డ పువ్వుకి. ఫైన్. ఒకవేళ నువ్వు పరమాత్మ ప్రస్తావన తీసుకొచ్చావనుకో, ఇక ఏది క్రియేట్ చేసినా పరమాత్మ క్రియేషన్ పర్ఫెక్టే ఉంటుంది కాబట్టి అంగీకరించవలసిందే. జననము ఆయన ఇచ్ఛ, మరణం ఆయన ఇచ్ఛ అని చెప్పుకోవాల్సి వస్తుంది. అందుకని ఎవరెవరైతే దేవుణ్ణి పరమాత్మని సృష్టికి కారణం అనుకుంటున్నారో వాళ్ళంతా కాస్త ఆలోచించుకోవాలి. Because నీకు నచ్చినట్టు చేస్తే పరమాత్మ, లేకపోతే పరమాత్మ గిర్మాత్మ జాంతానే అట్లా కుదరదు. ఇప్పుడు ఆదిశంకర్ల వారు అలా చెప్పలేదు, పరమాత్మ అనుకుంటే శివోహం అన్నాడు. శివోహం అనేది మరి వెరీ కాంటెక్చువల్. సో మన శరీరంలో ఉన్న అన్ని అవయవాలు చాలా హార్మోనియస్గా ఉంది సరిగ్గా చూస్తే. ఇప్పుడు గుండె ఎంత ఉండాలో అంత ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మనకి ఎవరైనా చూసినప్పుడు ఆ ఆర్టికులేషన్ సరిగ్గా కనబడదు బాడీలో. ఎవరికైనా కన్ను పెద్దగా ఉండి ఇంకో కన్ను చిన్నగా ఉందనుకో, ఒకటే పన్ను చాలా పెద్దగా ఉందనుకో, చెవు ఒకటి పెద్దగా చాలా ఉందనుకో, ఓ కాలు జస్ట్ మూడు ఇంచులు ఉంది, రెండో కాలు మాత్రం పదిహేను ఇంచులు ఉందనుకో, ఆ డిస్బ్యాలెన్స్ అనేది అసలు ప్రకృతిలో, ప్రకృతి అంటేనే ఒక ఒక ట్రెమండస్ బ్యాలెన్స్, ఒక మాటలకు అతీతమైన సామరస్యం. సో మన శరీరంలో ఉన్న ప్రతి అవయవం ఎంత పెరగాలో దానికి అంతే పెరిగే విధంగా దోహదం చేయడానికి వాయువు కూడా కారణమవుతుంది. సో అట్లా ఇంత జరుగుతున్నా, ఎంత రహస్యం మన శరీరంలో జరుగుతున్నా, ప్రాణవాయువు కానీ, అపానము కానీ, ఉదానము కానీ, సమానము కానీ, ఇవేవి వ్యానము కానీ, ఇవేవి నేను కాదని డిక్లేర్ చేస్తున్నాడు ఆదిశంకర్. అసలు ఎంత బాగుంది అసలు. దానికి కారణం ఒకటే, చిన్న విషయం చెప్ చెప్పి ముగిస్తా. దేని సృష్టికి నీవు కారణం కాదు, నీ యొక్క మనస్సు కల్పించుకోవడం వల్ల ఏదైతే మహా ఏదైతే ఆలోచనకు అతీతంగా నడుస్తూ ఉందో అది కూడా నీవు కాదు. ఇది ఈ ఈ రెండవ లైన్ యొక్క అర్థం చేసుకోవాల్సిన విషయం. ఏదైతే ఇంకా నెక్స్ట్ ఉంది నవాసప్త ధాతు అన్నాడు, ఊరికే తెలుసుకుందాం. అట్లీస్ట్ తెలుసుకోవడం వల్ల ఓహో ఇవన్నీ ఉన్నాయా అని తెలుస్తుంది. అంతకు ఊరికే లేదా nirvana shatakam అంతా ఇట్లా చదివేసి ఏది నేను కాదు పో అంటే అయిపోతుంది. సో మనకి టెక్నాలజీ ఉంది, పుస్తకాలు ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ ఉంది, రకరకాల వ్యక్తులు చెప్తున్న వ్యాఖ్యలు ఉన్నాయి, దాంతోపాటు మన అనుభవం ఉంది, మనకు ప్రమాణం అయ్యేది. చూడు ఒకసారి మన శరీరంలో కూడా నీ రెండు చేతులు చూసుకో ఎంత కరెక్ట్గా ఉన్నాయి, దానికి కూడా ఒక వాయువు కారణమైంది. ఇది మనం హ్యూమన్ లెవెల్లో కొన్ని తెలుసుకోలేము. కొందరు ఎక్స్ట్రీమ్లీ పవర్ఫుల్ మైండ్స్ ఇట్లాంటి విషయాన్ని గ్రాస్ప్ చేయగలిగే అట్లాంటి వాళ్ళు పుస్తకాల్లో చెప్పారు, ఒక సిద్ధాంతీకరించారు. సైన్స్ విత్ డివైస్ కొన్ని విషయాలు కనుక్కుంటుంది. ఏదేమైనా రూఢి అయిన విషయాలు ఇవన్నీ కూడా, అందులో ఏ సందేహం లేదు. కాకపోతే ఆలోచనకు అతీతంగా జరుగుతున్నాయి కాబట్టి ఒకవేళ నువ్వు ఆలోచన ఇన్కార్పొరేట్ చేస్తే జరుగుతున్నది ఆగిపోవచ్చు. అంటే చెప్తారు కదా, you can't create life but you can end life. So నీ చెయ్యి పెరగడం వెనుక, నీ కాలేయం పనిచేయడం వెనుక నీవు లేవు అని తెలుస్తుంది కదా, తద్వారా అవేవి నేను కాదంటున్నాడు. సో రేపు ఇంకొన్ని విషయాలు చెప్పుకుందాం. బ్యూటిఫుల్ శ్లోక, అంటే చెప్పే విధానంలోనే ఒక గొప్ప తాత్వికత ఉంది, అందులో ఏ సందేహం లేదు. ఇక్కడ నుంచి శంకర్ల వారికి మీ అందరికీ శిరస్సు ఉంచి నమస్కారం చేస్తూ మరో మరొకసారి స్మరణ. స్మృతిశ్రుతి పురాణానాం ఆలయం కరుణాలయం అవతార వరిష్ఠాయ శంకరం లోకశంకరం. రీసరసు వయసు.